ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇద్దరం మనం ఇద్దరం ఉన్నాం, ఫ్రెండ్స్ ఇద్దరం ఉన్నాం, అవునా? సో ఫైటింగ్ చేస్తున్నాం, ఇద్దరం చేస్తున్నాం, బలం అంతా చూయించుకుంటున్నాం, ఇద్దరు తగ్గట్లేదు. ఏమైపోతున్నప్పుడు ఇంకా పెరిగిపోతా ఉంది. నువ్వు తగ్గినవనుకో, నేను ఇది నేను తగ్గిందనుకో, నేను
పాప మీద ఉంటుంది, కింద దయ్యం ఉంటుంది, లేకుంటే మీద దయ్యం ఉంటుంది, పాప మెట్లు ఎక్కుతా ఉంటుంది. ఆమె కంటే ఎక్కువ మనకే భయం అవుతుంటది, పిల్లలు లేచి పిల్లలు లాగేద్దాం అన్నట్టుంటది, అవునా కదా? అప్పుడు ఏమేం పనిచేస్తాయి మనకు? కళ్ళు, ముక్కు, చెవు, నోరు అన్ని పనిచేస్తాయి. ఆ మూమెంట్ ఎట్లా ఉంటదంటే అబ్బా అట్లా ఏకాగ్రత అంటారు దాన్ని, మీకు తెలుసు పదం. చదివేటప్పుడు కూడా విజువలైజేషన్ చేసుకుంటూ ఇష్టంతో చదివితే.
ఎగ్జాంపుల్ ఇది ఇద్దరం మనం ఇద్దరం ఉన్నాం, ఫ్రెండ్స్ ఇద్దరం ఉన్నాం, అవునా? సో ఫైటింగ్ చేస్తున్నాం, ఇద్దరం చేస్తున్నాం, బలం అంతా చూయించుకుంటున్నాం, ఇద్దరు తగ్గట్లేదు. ఏమైపోతున్నప్పుడు ఇంకా పెరిగిపోతా ఉంది. నువ్వు తగ్గినవనుకో, నేను ఇది నేను తగ్గిందనుకో, నేను.
ఇంపాక్ట్ క్లబ్ సార్ వాళ్ళకి, మేడంకి, ఎస్ఓ మేడంకి, అసలు ఫస్ట్ ఇంపాక్ట్ క్లబ్ మేడం వాళ్ళకి సార్ చాలా thanks. అసలు మాకు ఇంత మంచి మోటివ్ క్లాసెస్ వస్తున్నందుకు. మాకు ఇప్పటి వరకు కూడా ఎవరు రాలేదు సార్ ఇలా ఇచ్చి- ఇలా ఇవ్వడానికి కూడా చాలా thanks sir. ఇంకోటి చెప్పాలంటే మాకు పోయిన టెన్త్ క్లాస్ అక్క వాళ్ళు చాలా కష్టం అని చెప్పారు టెన్త్ చదవడం. బట్ మేము ఎంత కష్టమో అని ఇప్పుడు చూస్తున్నాం. అసలు అక్క వాళ్ళు నైన్ పాయింట్స్ తెచ్చుకున్నందుకు నిరూపకకి, కృష్ణకి కంగ్రాట్స్. ఈ ఇయర్ ఒక ఇయర్ మొత్తం పడ్డ కష్టం అంతా పేరెంట్స్ చాలా కష్టపడతారు మమ్మల్ని చిన్నప్పటి నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేంత బాగా కష్టపడతారు. ఒక్కసారి టెన్త్లో మేము ఒక మంచి ర్యాంక్ తెచ్చుకుంటే ఆ టూ మినిట్స్ ఆ కష్టం అంతా ఒక టూ మినిట్స్లో వెళ్ళిపోతుంది వాళ్ళకి. ఎందుకు అంటే మేము వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోతారు. చాలా మంది ఫ్యామిలీ తరపు నుంచి కూడా బయట ఎవరు కూడా మనకి సపోర్ట్ ఇవ్వకపోయినా మనకి ఇచ్చేదంటూ టీచర్స్ అండ్ పేరెంట్స్. టీచర్స్కి ఫస్ట్ చాలా thanks madam, మీకు మాకు మీరు చాలా హెల్ప్ చేశారు మేడం. అసలు ఈ ఇయర్ మొత్తం కూడా మాకు ఎవరు ఇట్లా వచ్చి ప్రౌడ్గా ఫీల్ అవ్వలేదు. Thank you sir, thank you so much.
My name is Keerthana, I'm studying in second year M P H W. ఈరోజు సార్ వాళ్ళు మనకు మోటివేషన్ క్లాస్ చెప్పడానికి వచ్చారు, నైన్త్ అండ్ టెన్త్ ఇంటర్మీడియట్. ఈ సార్ వాళ్ళు ఈరోజు మోటివేషన్ క్లాస్ వల్ల మనం చాలా నేర్చుకోవచ్చు. ప్రతి డైలీ లైఫ్లో మనము ఎలాంటి అలవాట్లు మా ఒకరోజు ఉన్నట్టు ఇంకో రోజు ఉండలేము. అట్లాంటి అలవాట్లు ఒకేలా ఉండాలంటే మనకు కొంచెం కష్టం అవుతుంది. ట్రై చేయడం వల్ల అన్నీ ఓకే అవుతాయి. సో ప్రతి ఒక్క అలవాటును మనం చేంజ్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. కష్టపడందే ఏది సాధించలేము. సాధించాలంటే ముందుకు వెళ్ళక తప్పదు. దానికి మనం టైం టు టైం కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు సార్ వాళ్ళు ప్రతి ఒక్క క్లాస్ గురు క్లాస్ మనం సక్సెస్ అవ్వాలనే చెప్పారు. సో సార్ వాళ్ళు చెప్పినట్టు మనం ఖచ్చితంగా సక్సెస్. సార్ వాళ్ళు చెప్పారనే కాదు, మన పేరెంట్స్ గురించి అంతా మన సిచ్యువేషన్ పుట్టుకతోనే ఆలోచించి ప్రతి ఒక్క దాని గురించి ఆలోచించి మనం మంచిగా చదువుకొని ఒక స్టేజ్లోకి వచ్చి మన పేరెంట్స్ని హ్యాపీగా ఉంచాలి. సార్ వాళ్ళు చెప్పిన మోటివేషనల్ క్లాస్ వల్ల నేనైతే చాలా మోటివేట్ అయ్యాను. ఇంకా ఈ క్లాస్ చెప్పినందుకు thank you so much sir.
ఇంకా ఇంకా ఆరు సార్లు వస్తామమ్మా, ఏం బాధలేము.
ఇంకా సిక్స్ టైమ్స్ మన కోసం సార్ వాళ్ళు ఇక్కడ వచ్చి మనకు మోటివేట్ చేస్తూనే ఉంటారు. ఇంకా మనం మోటివేట్ అవ్వాలి. Thank you.